హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. Holi అంటే రంగులు వేసుకోవడం, కోడిగుడ్లు పలగొట్టుకోవడం, ఇలాంటి వి వినూత్నంగా ఎక్కడ హోలీ జరుగుతుందంటే కర్నూలు జిల్లాలోనే ఎక్కడ లేని విధంగా ఆదోని మండలం సంతకొల్లూరులో ప్రతి సంవత్సరం ఏళ్ళ నాటి నుంచి వస్తున్న సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా ఈ హోలీ పండుగ వచ్చిందంటే ఈ ఊర్లో మగాళ్ళంతా చీరలు కట్టుకొని రతి మన్మథులను కొలుస్తూ ఏదైతే పూజిస్తామో ఆ కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్పి ఇక్కడ ప్రతీతి. అదేవిధంగా గ్రామంలో సుమారు వంద నుంచి నూట ఇరవై మంది దాకా మగాళ్ళు చీరలు ధరించి రతి మన్మథులను కొలుస్తారు. గ్రామంలో ఈ పండుగ వచ్చిందంటే చుట్టుపక్కల గ్రామాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఇక్కడ జనాలు వచ్చి ఈ హోలీని తిలకిస్తున్నారు. అప్పుడు మీరే అర్థం చేసుకోవచ్చు ఈ హోలీ ఈ సంతకొల్లూరు గ్రామంలో హోలీ ఎంత ప్రత్యేకమైనదో. ముఖ్యంగా ఈ హోలీ అనేది రెండు రోజులు జరుగుతుంది ఈ గ్రామంలో. ఈ గ్రామంలో ప్రతి ఇంట్లో కూడా ఆ రతి మన్మథులను కొలుస్తారు. ఆ కుల మత భేదం లేకుండా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు కూడా జరగకుండా ఈ గ్రామంలో ఈ హోలీని సంప్రదాయబద్ధంగా నిర్వహించడం మనకెంతో గర్వకారణం. కర్నూలు జిల్లాలో హోలీ పండుగ రోజున ఈ సంతకొల్లూరు గ్రామంలో ఎలా జరుగుతుంది హోలీ అనేది తెలుసుకుందాం, పదండి.
హోలీ శుభాకాంక్షలు. ఈరోజు ప్రత్యేకంగా కర్నూలు జిల్లా ఆదోని మండలం సంతేకుడ్లూరు గ్రామంలో ప్రత్యేకంగా హోలీ పండుగ బాగా జరుపుకుంటారు. అందులో మగవాళ్ళంతా ఆడవేషం వేసుకొని మొక్కుబడి మొక్కుకొని దేవునికి మొక్కుబడి తీరుస్తారు. ఎందుకంటే ఇది తరతరాలుగా వస్తున్న ఇది ఒక సాంప్రదాయ ఆచారము. బా పండుగ కూడా అందరూ ప్రతి ఒక్కరి నమ్మకంతో బాగా పండుగ బాగా జరుపుకుంటారు. మా ఏదైనా కోరికలు అనుకుంటే ఆడవేషం వేసుకొని దేవునికి మొక్కుబడి తీర్చుకొని బాగా జరుపుకుంటారు. ఈ పండుగ ఈరోజు రేపు రెండు రోజులు బాగా జరుగుతుంది. ఎందుకంటే ఇది రాయలసీమ మరియు ఆంధ్రప్రదేశ్లోనే ఒక మారుమూల కర్ణాటక సరిహద్దు గ్రామము. బాగా జరుపుకుంటారు ఈ పండుగని. ఎందుకంటే ఈ పండుగ అందులో అప్పటి నుండి ఒక చాలా సంవత్సరాల నుండి జరుపుకుంటారు. ఇదొక ఒక విధంగా చెప్పాలంటే జంబలకిడి బొంబ ఒక సినిమా విధంగా జరుపుకుంటారు. మరియు మన మన కోరికలు ఏమైనా ఉంటే వాటిని కోరికలు అనుకొని మరియు ఒకవేళ నెరవేరితే మొక్కుబడి దేవునికి వేసుకొని తీరుస్తారు.
మీరు మీ ఇంట్లో ఎంతమంది వేశారు? ఎన్ని సంవత్సరాలు
మా ఇంట్లో వచ్చేసి చాలా అంటే నేను వేయడం ఆరు సంవత్సరాల నుండి వేస్తున్నాను. అందులో మా ఇంట్లో నేను, మా అక్క కొడుకు ఇద్దరు వేస్తున్నాం. ఏదైనా మనం కోరికలు ఇప్పుడు మనం విద్యాపరంగా ఏదైనా అనుకుని కొద్దిగా ఏదైనా జాబ్ రావాలని, అదే వేరే విధంగా ఏదైనా ఉన్నా అది అనుకుని వేస్తాం. అది ఒక బాగా జరుపుకుంటారు మా ఇంట్లో.
అంటే మీకు ఏమనిపించదు? మీరు చదువుతున్నారు కదా, వేసినప్పుడు ఎలాంటి
మేము ఇప్పుడు ప్రస్తుతం డిగ్రీ కంప్లీట్ అయిపోయింది. కొద్దిగా ఎగ్జామ్స్ ఏవైనా కాంపిటేటివ్ ఎగ్జామ్లో కొద్దిగా ఏదైనా చిన్న ఉద్యోగం కానీ సాధించాలని ఒక చిన్న ధైర్యంతో మరియు కోరికతో దేవునికి మొక్కుకొని మొక్కుబడి చేస్తున్నాం.
అంటే ఈ స్త్రీ వేషధారణ ధరించినప్పుడు మీకు ఏమనిపించదు? సిగ్గుగానే అలాంటివి?
అట్లాంటివి సిగ్గు అట్లాంటివి ఏమి ఉండదు. ఎందుకంటే దేవునితో ఒక భక్తితో నమ్మకంతో కోరికలు నెరవేరుతాయని ఒక అది ఒక నమ్మకంతోనే అందరూ మనం మేము ఒకటే కాదు, గ్రామంలో ఉండే మరియు వేరే రాష్ట్రాల నుండి వేరే గ్రామాల నుండి వేరే ఊర్ల నుండి వచ్చే భక్తులందరూ వారి వారి కోరికలు ఏమున్నా వాటిని అనుకొని వాటి యొక్క ఆడవాళ్ళ వేషాన్ని మగవాళ్ళు వేసుకొని దేవునికి మొక్కుబడి తీరుస్తారు. ఇది ఒక ఎవరు కూడా ఏం సిగ్గుపడరు. ఇది ఒక ఆచారం, తరతరాలుగా వస్తున్న సాంప్రదాయం.
అందరికీ హోలీ శుభాకాంక్షలు. హోలీ అనగానే మా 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 జిల్లాలో అయితే ఖచ్చితంగా సంతేకుడ్లూరునే గుర్తొస్తుంది. ఎందుకంటే ఎక్కడ జరగని వింత ఆచారం ఇక్కడే జరుగుతుంది. ఈవెన్ ఎక్కువగా ఈ కాముని పండుగ అనేది గిరిజనులు అలాగా వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారు. యాక్చువల్గా ఇలా గ్రామాలలో ఎవరు చేసుకోరు, కొండల్లో ఉండే వాళ్ళు వాళ్ళు వీళ్ళు మాత్రమే చేసుకుంటారు. కానీ మా ఊరు మాత్రమే ఈ హోలీ అనేది అందరూ రంగులతో జరుపుకుంటుంటే మేమంతా వేషాలతో ఇలాగ అన్ని రకరకాల వేషాలతో జరుపుకుంటాము. అలాగే ఈ ఈ పండగ జరుపుకోవడం చాలా అందరూ ఎక్కడెక్కడి నుంచో చాలా చాలా దూరం నుంచి వస్తారు ఈ పండగ కోసం. ఈ ఇది తరతరాలుగా కొనసాగుతున్న ఆచారం. తండ్రులు కొడుకులు మళ్ళీ మళ్ళీ కొడుకులు వేస్తూనే ఉంటారు. ఈ ఆచారం అయితే ఆగదు. ఖచ్చితంగా ఇది ఎవరు ఏ కోరికతో అనుకొని వేసుకుంటే ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుంది. చాలా మందికి ప్రూఫ్గా నెరవేరింది. అందుకే ప్రతి ఒక్కరూ వేసుకొని ఆనందంగా ఉంటారు. ఈ పండగ వచ్చిందంటే ఖచ్చితంగా నెల ముందు నుంచే మాకు పండగ స్టార్ట్ అయిపోతుంది. సో ఇది జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you.
శుభాకాంక్షలు. ముందుగా ఈ పండగ ఎందుకు జ- జరుపుకుంటారంటే, కోరికలు ఉన్న వాళ్ళు, మొక్కులు మొక్కుబడులు ఉన్న వాళ్ళు ఆడవేషం వేసుకొని గుడికి వచ్చి వాళ్ళ మొక్కులు తీర్చుకొని సంతోషంగా ఈ పండుగను జరుపుకుంటారు.
మా తాతగారు
మా త- తరతరాల నుంచి వస్తుంది ఇది ఆచారము. మా తాత వాళ్ళు, మా మా నాన్నగారు, నేను, మా నా కొడుకులు అలాగే సాగుతుంది ఇది కంటిన్యూగా.
ఈ పండగ జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది.
నేను తొమ్మిది సంవత్సరాల నుంచి చేస్తున్నాను అండి.
మా నాన్నగారు ఎప్పుడైతే ఆపేశారో
మా నాన్నగారు ఆపినప్పటి నుంచి నేను మళ్ళీ కంటిన్యూగా చేస్తున్నా. తరతరాలుగా ఆగదు అది, అలాగే చేస్తూనే ఉంటారు.
ఈ పండుగ జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది.
చాలా ఆనందంగా ఉంది పండుగ చేసుకోవడం.
ఏం మొక్కుకున్నా మాకు ఖచ్చితంగా తీరుతుంది.
వస్తే.